Gujarat number one engineering university Sankalchand Patel university.
అది నా చెల్లెలా? అది ఆడదా? నీ టేస్ట్ ఇంత నీచంగా, నికృష్టంగా, దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు.
ఒక పని సరిగ్గా చేస్తావు.
అమ్మో, బావతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అపార్ట్మెంట్ సెక్రటరీ అంటే ఏదో అనుకున్నాం కానీ వాచిపోతుంది పగలు రాత్రి పని చేయలేక. ఈ పిల్లల ఆడుకున్నంతసేపు ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా చెడిపోయారు. నిద్రపెట్టి చావట్లేదు. కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరన్నా తోడుంటే.
ఆహా,
ఈడున్నాడుగా వాచ్మెన్ గాడు, మళ్ళీ బలుపు పోయినట్టుందే. ఈడొకడు మర్రి చెట్టును పట్టుకున్న గొర్రెల గుబలాగా గేట్ను పట్టుకుని ఆడబడుతున్నాడు. అరే
ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుందేటి?
ఏటయ్యా మళ్ళీ పగిలిందా బల్బు?
ఈడిప్పుడు వచ్చేదేటి? పద్దాటింది, ఇంకా నిద్రపోలేదండి.
అబ్బే అదే లేదు నిద్ర పట్టక.
నేను అడిగింది అదే కదా,
ఏటయ్యా గేట్ నుంచి బయటకు చూస్తున్నావు?
గేట్లోంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని.
అలాగా సర్లే, అలా వెళ్ళి సరదాగా క్యారం బోర్డు ఆడుకుందారా?
ఇప్పుడా ఈ చీకట్లో సిమ్రాన్ వచ్చి పిలిచినా రానండి.
Thanks, నేను పిలవగానే పని కూడా మానేసి వస్తానన్నావు.
నేను ఎప్పుడన్నాను?
నీ వినయం నాకు నచ్చింది. వచ్చే నెల నుంచి నీకు యాభై రూపాయలు జీతం పెంచేస్తున్నాను అంతే.
యాభై రూపాయలు జీతం పెంచుతున్నారా? చాలా thanks అండి, thanks.
సరేనా?
ఇప్పుడు ఈ చీకట్లో ఎలా వెళ్ళాలి?
ఏటయ్యా కొనుక్కుంటావు మళ్ళీ?
ఏమీ లేదండి, మీరు రేడియో పట్టుకోండి, నేను ఈ గేట్ వేసి వచ్చేస్తాను.
రేడియో నేను పట్టుకోవాలా? మరి అటుస్తున్న వరకు నేను ఇక్కడుంటే
చీకట్లో మీకు కనిపించలేదంటే.
కనిపించట్లేదన్నారా వినిపించట్లేదన్నారా?
ఇది గేటేనా?
అది కాదు, రేడియో ఆన్ చేసుకోవచ్చుగా, పాత పాటలు వస్తాయేమో.
కొంచెం స్లోగా వెళ్ళండి, నేను ఫాలో అవ్వాలి కదా. ఇది అనవసరం అంటే ఏమో స్పీడ్కి వెళ్ళిపోతాడు.
ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం.
అమ్మో, ప్రసారాలు సమాప్తమా? ఈ ఎట్టున్నాడో తెలియట్లేదు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి? అబ్బా,
ఏంటయ్యా వెతుక్కుంటున్నావేంటక్కడ?
అదే స్టిక్ పడిపోతే తీసుకుంటున్నానండి.
ఆహా,
సార్, ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటారు, నిజమేనండి?
మనకు విగ్గెందుకయ్యా బ్రహ్మాండమైన క్రాఫ్ ఉంటేను.
ఏదో ఇంకోసారి చెప్పండి.
అప్పుడెప్పుడు నాటకంలో పెట్టాను విగ్గు. రావయ్యారా, ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడావా ఈ క్యారమ్స్?
వస్తున్నా అండి. భలేవరే సార్, ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్నే, తర్వాతే వాచ్మెన్నే.
అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు?
అదే బోర్డు లెంగ్త్ కొలుస్తున్నానండి.
ఓహో సరే, వైట్ కాయిన్స్ ఆడతావా బ్లాక్ కాయిన్స్ ఆడతావా?
చీకట్లో ఏ కాని అయితే ఏంట్లేండి,
అబ్బో వచ్చినోడికి ఏ కాయిన్స్ అయితే ఏమంటావా? సరే ఆడైతే. అక్కడ తిరుగుతావేంటయ్యా, స్ట్రైకర్ ఎక్కడుంటాను?
అది పౌడర్ రాసుకుంటున్నా అండి.
పౌడర్ మేము బోర్డు కొన్నప్పటి నుంచి ఇంతవరకు ఇలా. సరే సరే ఆడాడు.
చాంపియన్ కాదండి, అది అలా అలవాటైపోయింది.
అబ్బో ఇదేంటయ్యా బ్లాక్ కొట్టేంటి?
సర్లేండి, స్ట్రైకర్ ఎక్కడ? అదేంటి అటు కూడా ఇందులో పడింది. ఇది బ్లాక్ అయినా ఏమండి, ఇది వైట్ కదండి.
ఎదుటి ఇది వైటా? ఇది వైటా? సరే నువ్వే ఆడు.
స్ట్రైకర్ ఇలా ఇవ్వండి.
ఇదిగో ఇదిగో.
స్ట్రైకర్ ఇవ్వండి సార్. ఇవ్వడేంటి? ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి?
ఓహో, అబ్బో, ఎంత ఉందన్నమాట.
మరి అదే చాంపియన్ అంటే.
నాకు విషయం అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు రేచి ఇక్కడ కదా,
అది నాకు ఎప్పుడో తెలుసు. అమ్మో, కనిపెట్టేశాడు కనిపెట్టేశాడు.
ఏంటి ఏంటి నిన్ను క్షమించాలా?
నేను ఎప్పుడన్నాను సార్?
మళ్ళీ సారీ అంటావు?
ఏంటండి నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. నాకు ఒక విషయం అర్థమైంది, మీకు బ్రహ్మచెవుడని.
ఏంటది? బాగా చెప్పావు. ఇదిగో కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ లాగా బాగా మేనేజ్ చేస్తున్నావయ్యా.
ఆ మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరేం చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు.
సూపర్. మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటడిందంట. అలాగే ఈ రోజు క్యారం బోర్డు వల్ల ఈయనకి శివుడు నీకు రేసేయటం నాకు తెలిసిపోయిందా.
సునీల్ గారా, మీరు ఒక్కరే వచ్చారా? ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాల ఉన్నారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేదు, పిలిచిరానా?
ఆ వద్దండి బాబు, ఇంకో ఆయనకి చెవుడుందని ఎవరికి చెప్పకండి.
ఓన్లీ మన వాచ్మెనేగా, రోజు ఇక్కడ ఎవరికి చెప్పబాక.
అలాగే కన్ఫర్మ్డ్. అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకు సిరా ఐదు వందలు చొప్పున ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అమ్మో,
ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క.
మీ బొక్కల నా డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా. ఇదిగో పగలు నువ్వు వీనికి చెవుల్లో పనిచేయి, రాత్రి పూట నీ కళ్ళలో మీరు పనిచేయండి. అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు వినొచ్చు. ఏదో ఒకసారి చేతులు కలపండి మీ ఇద్దరు. నాకు కదా మీ ఇద్దరు కలుపుకుంటా.
ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
ఏంటి లవర్ బాయ్, ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు?
Really dear Sunil, twenty five years, ఇరవై ఐదేళ్ల నాటి శాపం ఈనాడు తీరబోతోంది.
అయ్యి బాబోయ్, ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట.
యా,
అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్పవా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదేళ్ల క్రితం నేను అరవింద స్వామిలాగా చాలా అందంగా ఉండేవాడిని.
చా, ఆ విషయాలు ఆకాశంలో చూస్తా చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్ లో అలాగే చెప్పాలి.
ఓహో, కంటిన్యూ చేయి.
ఆ రోజుల్లో నేను లండన్లో చదువుకునేవాడిని.
ఏంటి లండన్లోనే?
అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఏ నీకే
ఎస్, సరిగ్గా అదే రోజుల్లో రిలేటివ్స్ మ్యారేజ్ అని ఇండియాకు వచ్చాను. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్యరాయని చూశాను. నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది. అప్పుడే నాలో మొదలైంది కాదు ప్రేమ.
ఏటి సొగరా? ఓహో, అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జూబులు ఆడేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
అబ్బో,
నేను టీనేజ్ గర్ల్స్ తో చిలిపి చిలిపిగా తిరగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను. నాలో ఉన్న సంథింగ్ సంథింగ్, ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయి. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకున్నాం.
మీ పెద్దోళ్ళు ఒప్పుకుని ఉండరా?
అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది. నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్లాష్ లో వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు.
ఒక్క నిమిషం ఆగవా, ఇక్కడ నుండి నేను చెప్తాను చూడే.
చెప్పు.
ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊరెళ్ళాడు. నువ్వు వెనకాలే తోకాడించుకుంటా ఊరెళ్ళావు. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు. దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఓ ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఓ బత్తా ఎక్కువ పండించమని ఆఫర్ ఇచ్చాడు. దానికి నువ్వు సై అన్నావు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే. నా స్టోరీ నీకెలా తెలుసు?
నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి వంద ఆడేసింది.
ఏంటి నా స్టోరీ సినిమా తీసారా?
ఇది ఎక్కువ మార్క సినిమా వాళ్ళ దగ్గర రివాల్వర్స్ ఉంటాయి.
ఏకే ఫార్టీ సెవెన్ ఎదురైనా సరే ఇది నా కథ, మిగిలింది నువ్వు చెప్తావు నన్ను చెప్పమంటావా?
ఈ వయసులో నీకు అంత స్ట్రెయిన్ ఎందుకులే, నేనే చెప్తా. నేను నువ్వు కష్టపడి పొలం దున్ని పంట పండించావు, దాంతో ఇలన్స్ నీ పంటను నాశనం చేద్దాం అనుకున్నారు.
చెప్పు. ఎస్.
వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బత్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేశాడు.
సినిమాలో అలా మార్చారా?
ఏ ఒరిజినల్ అలా జరగలేదా?
ఒరిజినల్ గా బస్తా తక్కువ పడింది, అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయలేదు. ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. One fine day. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
నమస్కారం.
పంతులు గారు, దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి.
మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా? అబ్బాయి ఉన్నాడుగా.
ఆవిడ ఒపీనియన్ అది కాదు, మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని.
అలాగే కూర్చోండి. ఐదు గవ్వలు తిరగబడ్డాయి.
అయితే
అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు.
ఏమైంది పంతులు గారు?
మీరు లేచిపోయి వచ్చిన టైంలో రాహు ఉన్నాడు, తాళిగట్టిన టైంలో కేతువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు. మీరు ఇంగ్లీష్లో నో అని అరిచినా హిందీలో నయ్యని గింజుకున్నా జాతకం మారదు. పొరపాటున మీరు కలిశారో ఇద్దరిలో ఒకళ్ళు ఉండరు.
పోనీ మేము శారీరకంగా కలవకపోయినా దగ్గరగా ఒకరినొకరు చూసుకుంటూ బతకొచ్చు కదా.
ఆ చూసుకోవచ్చు, బతకచ్చు. కానీ ఒకే గుమ్మం, ఒకే కంచం, ఒకే మంచం కలిశాయో మిగిలేది ఒకే శ్మశానం. శోభనం వద్దు, మరణమే హద్దు.
పంతులు గారు ఆనాడు పెట్టిన గడువు ఈనాటితో తీరిపోయింది. రేపే మా శోభనం.
ఈ మాత్రం దానికి ఇరవై ఐదేళ్ళు వెయిట్ చేయాలా? ఈ పోయేదేదో అప్పుడే పోవచ్చు కదా.
మేము పోలేదు, ఎంజాయ్ చేస్తున్నాం.
ఆ నమస్తే ఆంటీ, ఏంటి పిల్లలు రాలేదా?
మాకు పిల్లలు లేరుగా.
పిల్లలు లేరా? అంకులు ఏం చేస్తుంటారు? రైల్వేలు టీసీ. అదే అలా చెప్పండి, నైట్ డ్యూటీలు ఓవర్ టైం డ్యూటీలు ఎక్కువైపోయి ఉంటాయి.
అదేం కాదు, అప్పుడే పిల్లలు ఎందుకని దగ్గరుండి నేనే కట్ చేయించాను.
ఆ సంసారంలో సెన్సార్ కట్ట. ఆ నమస్తే నమస్తే, యంగ్ అండ్ ఎనర్జెటిక్ కపుల్. ఆ అంకుల్ మీరు మగాళ్ళెంపు కూర్చోండి, ఆంటీ ఆడోళ్ళెంపు కూర్చుంటారు.
You rascal, కలవ కలవక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిస్తే మా ఇద్దరిని విడదీస్తావు నువ్వు.
అది కాదండి, ఆంటీ మగాళ్ళెంపు సిగ్గుపడతారని.
అయితే నేనే ఆడవాళ్ళని కూర్చున్నాను.
ఆ
What darling, come on.
ఈడో రిటైర్ అయిపోయిన మధ్యలో ఇదో సర్వీస్ అయిపోయిన లైలా ఏదో బిల్డప్ లో.
తాగండి, మీరు ఇంటికి వచ్చినట్టున్నారు.
ఆ వాచ్మ్యాన్, మా ఆయన ఎక్కడైనా కనపడ్డా?
కనపడలేదా?
ఆహా,
అమ్మో, మైక్లో అనౌన్స్ చేసిన వేస్టే వినబడి చావదు కదా.
అదే కదా నా బాధ.
వదిలి పారదబ్బండి. అదే చీకటి పడకుండానే వెతుకుతాం పదండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు మీ వారు. ఆపండి. ఏంటయ్యా చెవిటోడి మీద సన్నయ్య ఊపుతున్నారు?
ఏంటండి ఆయన చెవిటాడా? మరి అదేంటి శంకర శాస్త్రి తాళం వేస్తున్నాడు?
మూల శంకర శాస్త్రి ఏం కాదు గురువు గారు, వాళ్ళు ఎప్పుడు ఆపేశారు, మీరు ఇంకా ఆపలేదు.
బాగా చెప్పావు, ఎంత బాగా వాయించారయ్యా. ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం అని సినిమాలో కన్నా వీళ్ళే బాగా వాయించారా?
అది కాదండి బాబు, ఇది త్యాగరాజు కృతి. చెప్పండి అయ్యా.
ఏమండి ఇప్పుడైనా చౌడు మిషన్ పెట్టుకుని చావచ్చు కదా.
బాగా చెప్పావు.
ఇదిగో ముహూర్తానికి టైం అయింది, రండి.
పెళ్లి ఆగిపోయిందా?
అవ్వా రండి.
అయ్యో పెళ్లి ఆగిపోతుంది. పద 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 పద.
కొత్త బైక్ కొన్నావా?
కొట్టుకొచ్చా.
ఏ జోక్ లేకు.
నిజం, నాకు ఎప్పటి నుంచో నేను బైక్ నడపాలని కోరిక. రోడ్డు పక్కనే కనపడింది, ఎవడూ లేడని కొట్టుకొచ్చేసాను.
మరీ అంత ఎదవని చేయకలే. ట్యూబ్లెస్ టైర్స్ అనుకుంటా, కొత్త మోడల్.
నేను నిజం చెప్తే నువ్వు నమ్మవు గానీ ఇది ఉంచుకో, నీకే తెలుస్తుంది.
రేయ్, ఈ బండి నాది.
అన్నా.
అది నా చెల్లెలా? అది ఆడదా? నీ టేస్ట్ ఇంత నీచంగా నికృష్టంగా దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు.
ఒక పని సరిగ్గా చేసావు.
అమ్మో, బావతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అపార్ట్మెంట్ సెక్రటరీ అంటే ఏదో అనుకున్నాం కానీ వాచిపోతుంది పగలు రాత్రి పనిచేయలేక. ఈ పిల్లల ఆడుకున్నంత సేపు ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా చెడిపోయారు. నిద్రపెట్టి చావట్లేదు. కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరన్నా తోడుంటే.
ఆహా,
ఈడున్నాడుగా వాచ్మెన్ గాడు, మళ్ళీ బలుపు పోయినట్టుందే. ఈడొకడు మర్రి చెట్టును పట్టుకున్న గొర్రెల గుబలాగా గేటును పట్టుకుని ఆలపడుతున్నాడు. అరే
ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుందేటి?
ఏటయ్యా మళ్ళీ పగిలిందా బల్బు?
ఈడిప్పుడు వచ్చేదేటి? పద్దాటింది, ఇంకా నిద్రపోలేదండి.
అబ్బే అదే లేదు నిద్ర పట్టక.
నేను అడిగింది అదే కదా,
ఏటయ్యా గేట్లోంచి బయటకు చూస్తున్నావు?
గేట్లోంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని.
అలాగా సర్లే, అలా వెళ్ళి సరదాగా క్యారం బోర్డు ఆడుకున్నారా?
ఇప్పుడా ఈ చీకట్లో సిమ్రాన్ వచ్చి పిలిచినా రానండి.
Thanks, నేను పిలవగానే పని కూడా మానేసి వస్తానన్నావు.
నేను ఎప్పుడన్నాను?
నీ వినయం నాకు నచ్చింది. వచ్చే నెల నుంచి నీకు యాభై రూపాయలు జీతం పెంచుతున్నాను అంతే.
యాభై రూపాయలు జీతం పెంచుతున్నారా? చాలా thanks అండి, thanks.
సరేనా?
ఇప్పుడు ఈ చీకట్లో ఎలా వెళ్ళాలి?
ఏటయ్యా కొనుక్కుంటావు మళ్ళీ?
ఏమీ లేదండి, మీరు రేడియో పట్టుకోండి, నేను గేట్ వేసి వచ్చేస్తాను.
రేడియో నేను పట్టుకోవాలా? మరి అటుస్తున్న వరకు నేను ఇక్కడుంటే
చీకట్లో మీకు కనిపించలేదంటే.
కనిపించట్లేదన్నారా వినిపించట్లేదన్నారా?
ఇది గేటేనా?
అది కాదు, రేడియో ఆన్ చేసుకోవచ్చుగా, పాత పాటలు వస్తాయేమో.
కొంచెం స్లోగా వెళ్ళండి, నేను ఫాలో అవ్వాలి కదా. ఇది అనవసరం అంటే ఏమైనా స్పీడ్కి వెళ్ళిపోతాడు.
ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం.
అమ్మో, ప్రసారాలు సమాప్తమా? ఈ ఎట్టున్నాడో తెలియట్లేదు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి? అబ్బా,
ఏంటయ్యా వెతుక్కుంటున్నావు ఏంటక్కడ?
అదే స్టిక్ పడిపోతే తీసుకుంటున్నానండి.
ఆహా,
సార్, ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటారు, నిజమేనండి?
మనకు విగ్గెందుకయ్యా, బ్రహ్మాండమైన క్రాఫ్ ఉంటేను.
ఏదో ఇంకోసారి చెప్పండి.
అప్పుడప్పుడు నాటకంలో పెట్టాను విగ్గు. రావయ్యా రా.
వస్తున్నాండి.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడావా ఈ క్యారమ్స్?
భలేవరే సార్, ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్నే, తర్వాతే వాచ్మెన్నే.
అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు?
అదే ఆ బోర్డు లెంగ్త్ కొలుస్తున్నానండి.
ఓహో సరే, వైట్ కాయిన్స్ ఆడతావా బ్లాక్ కాయిన్స్ ఆడతావా?
చీకట్లో ఏ కాయిన్ అయితే ఏంటండి,
అబ్బో వచ్చినోడికి ఏ కాయిన్స్ అయితే ఏమంటావా? సరే ఆడైతే. అక్కడ తిరుగుతావేంటయ్యా, స్ట్రైకర్ ఎక్కడ ఉంటాను?
అది పౌడర్ రాసుకుంటున్నా అండి.
పౌడర్ మేము బోర్డు కొన్నప్పటి నుంచి ఇంతవరకు ఇలా. సరే సరే ఆడాడు.
చాంపియన్ కాదండి, అది అలా అలవాటైపోయింది.
అబ్బో ఇదేంటయ్యా బ్లాక్ కొట్టావేంటి?
సర్లేండి, స్ట్రైకర్ ఎక్కడ? అదేంటి అటు కూడా ఇందులో పడింది. ఇది బ్లాక్ అయినా ఏమండి, ఇది వైట్ కదండి.
ఎదుటి ఇది వైటా? ఇది వైటా? సరే నువ్వే ఆడు.
స్ట్రైకర్ ఇలా ఇవ్వండి, స్ట్రైకర్ ఇవ్వండి సార్.
ఇదిగో ఇదిగో.
ఎవడేంటి ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి?
ఓహో అబ్బో ఎంత ఉందన్నమాట.
మరి అదే చాంపియన్ అంటే.
నాకు విషయం అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు రేచి ఇక్కడ కదా,
అది నాకు ఎప్పుడో తెలుసు. అమ్మో కనిపెట్టేశాడు కనిపెట్టేశాడు.
ఏంటి ఏంటి నిన్ను క్షమించాలా?
నేను ఎప్పుడన్నాను సార్?
మళ్ళీ సారీ అంటావు?
ఏంటండి నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. నాకు ఒక విషయం అర్థమైంది, మీకు బ్రహ్మచెవుడని.
ఏంటది? బాగా చెప్పావు. ఇదిగో కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ లాగా బాగా మేనేజ్ చేస్తున్నావయ్యా.
ఆ మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరేం చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు.
సూపర్. మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటడిందంట. అలాగే ఈ రోజు క్యారం బోర్డు వల్ల ఈయనకి శివుడు నీకు రేసేయటం నాకు తెలిసిపోయిందా.
సునీల్ గారా, మీరు ఒక్కరే వచ్చారా? ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాల ఉన్నారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేదు, పిలిచిరానా?
వద్దండి బాబు, ఇంకో ఆయనకి చెవుడుందని ఎవరికి చెప్పకండి.
ఓన్లీ మన వాచ్మెనేగా, రేపు ఇక్కడ ఎవరికి చెప్పాక.
అలాగే కన్ఫర్మ్డ్. అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకు సిరా ఐదు వందలు చొప్పున ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అమ్మో
ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క.
మీ బొక్కల్లా డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా. ఇదిగో పగలు నువ్వు ఈయనకి చెవుల్లో పంచేయి, రాత్రిపూట నీ కళ్ళలో మీరు పంచేయండి. అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు వినొచ్చు. ఏదో ఒకసారి చేతులు కలపండి మీ ఇద్దరు. నాకు కదా మీ ఇద్దరు కలుపుకుండా.
ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
ఏంటి లవర్ బాయ్, ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు?
Really dear Sunil, twenty five years, ఇరవై ఐదేళ్ల నాటి శాపం ఈనాడు తీరబోతోంది.
అయ్యి బాబోయ్, ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట.
యా,
అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్పవా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదేళ్ల క్రితం నేను అరవింద స్వామిలాగా చాలా అందంగా ఉండేవాడిని.
చా, ఆ విషయాలు ఆకాశంలో చూస్తా చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్ లో అలాగే చెప్పాలి.
ఓహో, కంటిన్యూ చేయి.
ఆ రోజుల్లో నేను లండన్లో చదువుకునేవాడిని.
ఏంటి లండన్లోనే?
అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఏ నీకే?
ఎస్, సరిగ్గా అదే రోజుల్లో రిలేటివ్స్ మ్యారేజ్ గా ఇండియాకి వచ్చాను. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్యరాయని చూశాను. నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది. అప్పుడే నాలో మొదలైంది.
ఏటి సొగరా?
కాదు, ప్రేమ.
ఓహో, అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జూబులు ఆడేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
అబ్బో,
నేను టీనేజ్ గర్ల్స్ తో చిలిపి చిలిపిగా తిరగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను. నాలో ఉన్న సంథింగ్ సంథింగ్, ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయి. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకున్నాం.
మీ పెద్దోళ్ళు ఒప్పుకుని ఉండరా?
అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది. నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్లాష్ లో వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు.
ఒక్క నిమిషం ఆగవా, ఇక్కడ నుండి నేను చెప్తాను చూడే.
చెప్పు.
ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊరెళ్ళాడు. నువ్వు వెనకాలే తోకాడించుకుంటా వాళ్ళు ఊరెళ్ళావు. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు. దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఓ ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఓ బత్తా ఎక్కువ పండించమని ఆఫర్ ఇచ్చాడు. దానికి నువ్వు సై అన్నావు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే. నా స్టోరీ నీకెలా తెలుసు?
నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి వంద ఆడేసింది.
ఏంటి నా స్టోరీ సినిమా తీసారా?
ఇది ఎక్కువ మార్క సినిమా వాళ్ళ దగ్గర రివాల్వర్స్ ఉంటాయి.
ఏకే ఫార్టీ సెవెన్ ఎదురైనా సరే ఇది నా కథ, మిగిలింది నువ్వు చెప్తావు నన్ను చెప్పమంటావా?
ఈ వయసులో నీకు అంత స్ట్రెయిన్ ఎందుకులే, నేనే చెప్తాను. నేను నువ్వు కష్టపడి పొలం దున్ని పంట పండించావు.
చెప్పు. ఎస్.
దాంతో ఇలన్స్ నీ పంటను నాశనం చేద్దాం అనుకున్నారు. వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బత్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేశాడు.
సినిమాలో అలా మార్చారా?
ఏ ఒరిజినల్ అలా జరగలేదా?
ఒరిజినల్ గా బస్తా తక్కువ పడింది, అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయలేదు. ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. One fine day. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
నమస్కారం.
పంతులు గారు, దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి.
మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా? అబ్బాయి ఉన్నాడుగా.
ఆవిడ ఒపీనియన్ అది కాదు, మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని.
అలాగే కూర్చోండి. ఐదు గవ్వలు తిరగబడ్డాయి.
అయితే
అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు.
ఏమైంది పంతులు గారు?
మీరు లేచిపోయి వచ్చిన టైంలో రాహు ఉన్నాడు, తాళిగట్టిన టైంలో కేతువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు.
మీరు ఇంగ్లీష్లో నో అని అరిచినా, హిందీలో నై అని గింజుకున్నా జాతకం మారదు. పొరపాటున మీరు కలిశారో ఇద్దరిలో ఒకళ్ళు ఉండరు.